థాయిలాండ్ శ్రీలంకలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన. ప్రధాని నరేంద్ర మోడీ ఏప్రిల్ మొదటి వారంలో శ్రీలంక అండ్ థాయిలాండ్లో పర్యటించనున్నారు. ఏప్రిల్ మొదటి వారంలో ఆయా దేశాలకు వెళ్ళనున్నట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించారు. అయితే శ్రీలంకలో శ్రీలంక శ్రీలంక పర్యటన, శ్రీలంకతో కొన్ని ఒప్పందాలు చేసుకునే ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. అలాగే థాయిలాండ్లో కూడా థాయిలాండ్ థాయిలాండ్ కూడా ఆ దేశంతో కొన్ని వాణిజ్య ఒప్పందాలు, ఇమిగ్రేషన్ సర్వీసెస్ అండ్ సమాచార పంపిణీ, ఈ ఈ అంశాలపై భారత్ థాయిలాండ్ ఒప్పందాలు చేసుకునే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఆ దేశాలతోని సమాచారం, రుణాలు, పెట్టుబడుల విషయం కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.